నమస్కారం. ఏ పనైనా విజయం కోసమే ప్రారంభమవుతుంది. తెలియక చేసిన పొరపాట్లు, తెలిసి చేసిన గ్రహపాట్లు అనుకున్న ఫలితాన్నివ్వవు. వీటిని పట్టుకూర్చుంటే కుదరదు. మరో విజయం కోసం పరిగెత్తి తీరాల్సిందే. ఈ ఏడాది అలాంటి చేదు అనుభవాలను మిగిల్చిన సినిమాల వివరాలతో మీ ముందుకొచ్చింది ఇవాల్టి మీ ETV Talkies. ఎన్నో ఆశలతో భారీ విజయాల్ని అందుకోవాలని తెలుగు సినిమా ప్రయాణం మొదలైంది. ఈ గమనంలో ఎన్నో పొరపాట్లు, మరెన్నో తడబాట్లు. తెలియక చేసినవి కొన్ని కాగా తెలిసి చేసినవి మరిన్ని. భారీ అంచనాలు, భారీ బడ్జెట్, ఇలా కారణాలు ఎన్నో. అగ్ర కథానాయకుల దగ్గర నుంచి యువ హీరోల వరకు దీనికి ఎవరూ అతీతులు కారు.
ఏందివే ఏందేందివే అవ్వల్ తాలూకుదారుగా నేను యుద్ధం ఆపివేస్తే భూమి పట్టా చేస్తారా? ఈ భూమి మీ అబ్బదా వానబ్బదా వానబ్బను కన్నబ్బదా? మట్టి తవ్వి గింజబెట్టి చెట్లు పెంచినారురా, పాదుగట్టి కొండగట్లు నాట్లు పెట్టినారురా. నీరు పండే పట్టు పరుపు కాదురా మా అడవి భూమి.
విజయాలు ఎప్పుడూ ఊరిస్తూనే ఉంటాయి. వాటి దగ్గరకు అమాంతం వెళ్లాలనే తొందరలో ఎన్నో పొరబాట్లు, మరెన్నో తడబాట్లు. కొన్నిమార్లు ఇవి ప్రయోగాల రూపంలో విజయాలు అందిస్తాయి. అయితే చాలామార్లు అపజయాలుగా మారి కొంప ముంచుతాయి. ఈ ఏడాది Tollywood లోనూ అదే జరిగింది. చాలా ప్రయోగాలు జరిగాయి, కానీ వాటిలో కొన్ని మాత్రమే ప్రేక్షకాదరణ చూరగొనగా మరిన్ని అపజయాల మలుపుల్లో తడబడ్డాయి.
బజారు దేవదాసు చల్ది కన్నాము జేమ్స్ బాండు అడవి రాముడు శంకరాభరణం యాదొంకి బారాటు టైటానిక్.
ఈ ఏడాది విజయాల వేటలో ఎక్కువ తడబడిన వారి జాబితాలో మొదటి పేరు రామ్ గోపాల్ వర్మ. మర్యాద రామన్న విజయంతో వరుస ఆఫర్లు దక్కించుకుంటున్న సునీల్ ఇమేజ్ మరింత పెంచాలని కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అప్పలరాజు తీశాడు. అంచనాలు భారీగా పెంచడం, కామెడీ సినిమా అనుకున్న ప్రేక్షకులకు సీరియస్ మూవీని చూపించడం తదితర అంశాలన్నీ అప్పలరాజుకు నిరాశ మిగిల్చాయి.
రీసెంట్గా రిలీజ్ అయిందే అమ్మ నీ అమ్మ, దాంట్లో మదర్ చచ్చిపోతే హీరోలా ఎత్తుకొని మంచి బీట్ ఉన్న సాంగ్ చేశాడు. అదెవరిచ్చారు? నేనే. Super hit. Situation తగ్గట్టు ట్యూన్ ఉంటే అది రొటీన్ అబ్బా. సిచ్యువేషన్కి టీం లేకుండా ఉంటేనే బాగుంటుంది.
కంటితో చూస్తే ఆర్డర్, కన్నుతో చూస్తే మర్డర్. ఇది శ్రీశైలం స్టైల్.
మనం ఏం చెప్తే అది చేసే డిస్ట్రిబ్యూటర్స్, సినిమా చూడకుండానే రివ్యూ రాసే క్రిటిక్స్, కలెక్షన్స్ని తారుమారు చేసే అకౌంటెంట్స్ అంతా ఇండస్ట్రీకి వెన్నుపూస లాంటి మీ ఫ్యామిలీ చేతిలో ఉన్నారు.
మేము రాసే రివ్యూస్ని బట్టే ఆడియన్స్ సినిమాని హిట్ చేస్తారు. రేటు మీరు ఫిక్స్ చేస్తే రేటింగ్ నేను ఫిక్స్ చేస్తా.
వర్మ ఖాతాలో మరో పరాజయం దొంగల ముఠా. ఈ సినిమా విషయంలో వర్మ ప్రయోగాన్ని మాత్రం మెచ్చుకుని తీరాల్సిందే. 5 రోజుల్లో ఖర్చు లేకుండా సినిమా తీయడమనే ఆలోచన బహుశా ఆర్జీవికి మాత్రమే ప్రత్యేకం. దానికి తోడు రవితేజ, చార్మి, మంచు లక్ష్మి లాంటి వారిని సినిమాకు ఒప్పించడం కూడా కలిసొచ్చింది. అయితే ప్రేక్షకుల్ని కథలో మమేకం చేయలేకపోవడం దెబ్బతీసింది. 5 రోజుల్లో ఆ స్థాయి నాణ్యతను అందించిన విషయంలో మాత్రం వర్మను అభినందించాల్సిందే.
ఈ అమ్మాయి ఎవరు? ఎందుకు పారిపోతుంది?
అంతా పర్ఫెక్ట్ గా జరుగుతుంది అనుకున్న టైంలో నీ అమ్మాయి మోచి వాళ్ళు ఇదిగో ఇప్పుడు ఇది.
నీ మట్టి బుర్రకు అర్థమవుతుందా నువ్వేం చేసావో? నా మీద అరుస్తావేంటి?
ఎవడైనా కటింగ్ ఇస్తే ఒక్కొక్కటి బుర్రలు 100 బుల్లెట్లు తిడతాయి.
ఇక్కడేం జరుగుతుందో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు.
ఈ డబ్బులు రాకపోతే పక్కన బేరం మస్తాన్ రావు ఇల్లు అద్దెకి తీసుకోవాలేమో. ఇంకా ఎంతమంది వస్తారో ఏంటో. ఓహో, అదే. ఏంటాడు? పెట్టుకో పెట్టుకో, కళ్ళు పెట్టుకో. చూడు చూడు వాడేం.